ల్యాండ్లు ఉన్నాయండి, ఒక ఐదు ఎకరాలు ఆరు ఎకరాలు.
ఇప్పుడు మీకు ఏ జిల్లాలో కావాలి? ఏలూరు జిల్లాలో కావాలా?
ఏలూరు అయినా వెస్ట్ గోదావరి దగ్గర ఎక్కడైనా ప కొద్దిగా పర్లేదండి ఆ ఏరియాలోనే.
క్లారిటీగా క్లియర్గా చెప్పండి సార్. ఏలూరు జిల్లాలో అంటే అంటే మన క్లారిటీగా ఉంటే నేను దాన్ని బట్టి చెప్తాను మీకు. నేను
ఏలూరు అయినా ఇంకా ఈ వెస్ట్ గోదావరి ఆ చుట్టుపక్కల ఎక్కడైనా పర్లేదండి.
ఏలూరు ఏలూరు చుట్టుపక్కలైనా పర్లేదండి, ఒక పది కిలోమీటర్లు అలాగే ఒక ఇరవై కిలోమీటర్లు.
ఎక్కడి ఎక్కడి నుంచి పది కిలోమీటర్లు?
ఏలూరు నుంచి అండి.
ఓకే, ఏలూరు నుంచి పది కిలోమీటర్లు.
చుట్టుపక్కల ఎక్కడైనా పర్లేదండి.
చుట్టుపక్కల ఎక్కడైనా పర్వాలేదండి.
ఎన్ని ఎకరాలు కావాలి?
అంటే అదే తక్కువలో రేట్ని బట్టి తీసుకుంటాం.
కొంచెం తక్కువ రేటు బట్టేనండి.
అలా కాదు మేడం,
ఇప్పుడు ఇప్పుడు పెట్టారు కదండి, ఆ రేట్లో ఉంటాయండి.
అది ఓల్డ్ వీడియో అండి. ఓల్డ్ వీడియో అయిపోయి ఆ ల్యాండ్ ఎప్పుడో సేల్ అయిపోయింది అది.
అదేలేండి, ఆ రేట్లో ఉంటాయండి.
అంటే ఎంతలో కావాలి మీకు? నాకు ఒకసారి చెప్పండి
అదేలేండి, ఒక పది తక్కువలో పది లక్షలు అలాగండి.
కొంచెం తక్కువ రేట్లోనంటే ఓ పదిహేను ఆ రేట్లో.
సార్. ఎకరం పదిహేను లక్షలు. మీరు ఏ ఏలూరులో ఎవరినైనా కనుక్కోండి, ఎకరము ఏలూరు సిటీ నుండి పది పదిహేను కిలోమీటర్ల లోపు ఎకరం పదిహేను లక్షలు కాదు కదండి, యాభై లక్షలు పెట్టినా దొరకవు మీకు.
పదిహేను లక్షలు పది లక్షలు కాదండి, పక్కన ఏదో ఊరు ఉంది కదండి.
అదేంటంటే మీకు కనీసం వచ్చేలోపు ఏంటంటే ఒక ఒక ఇరవై ముప్పై లక్షలన్నా పెట్టుకుంటే
ఇరవై లక్షలు అండి. ఇరవై లక్షలకి వస్తుందండి పోనీ.
ఇరవై లక్షలకైతే నేను ఏర్పాటు చేయగలను.
కొంచెం చూసి ఫోన్ చేస్తారండి.
ఓకే, మీకు వచ్చేలోపు అదే మేడం నేను చెప్తాను.
ఒక
మీరు కరెక్ట్గా ఎన్ని ఎకరాలు కావాలో చెప్తే నేను చెప్తాను. మీకు కరెక్ట్గా ఎన్ని చెప్తే నేను దాన్ని బట్టి చెప్తాను.
అంటే ఇరవై లక్షలు అంటున్నారు కదా, కాబట్టి అండి ఒక ఐదు ఎకరాలు అలాగండి.
ఓ వెరీ గుడ్. అది ఓకే. ఏలూరు నుంచి ఒక ఇరవై కిలోమీటర్లు పర్లేదా?
పర్వాలేదండి.
ఓకే, మీకు ఏలూరు సిటీ నుండి ఇరవై కిలోమీటర్ల లోపు ఐదు ఎకరాలు కావాలి, ఎకరం ఇరవై లక్షల లోపు ఉండాలి, అంతేనా మేడం?
అంతేనండి. అంటే నల్లజర్ల అలా దగ్గరలో అయినా పర్వాలేదంటండి.
ఓ
అక్కడ దగ్గర అంట కదండి నల్లజర్ల,
అవునండి,
అక్కడైనా పర్వాలేదండి.
అదేనండి. ఏలూరు నుంచి ఇరవై కిలోమీటర్ల లోపు ఉండాలి మీకు. ఎటు మీకు ఎటు చూసినా కానీ,
సరే అండి, అలాగేనండి.
ఎటు మీకు ఎటు చూసినా ఏలూరు నుండి ఇరవై కిలోమీటర్ల లోపు ఉండాలి, ఎకరం ఇరవై లక్షల లోపు ఉండాలి, అంతే కదా? మీకు ఐదు ఎకరా ఐదు ఎకరాలే కావాలి
అంతేనండి సార్, అంతే. కొన్ని ఒక ఐదు ఎకరాలు ఆరు ఎకరాలు అలాగండి.
సార్. ఐదు ఐదు కానీ ఆరు కానీ కొంచెం అటు ఇటు ఉన్నా పర్లేదు.
పర్వాలేదండి. అంటే మీరు మీకు కరెక్ట్గా దొరకదు కదండి, అందుకని.
కరెక్ట్గా ఎక్కడ దొరుకుతాయి మేడం? ఇప్పుడు కరెక్ట్గా ఐదు ఎకరాలు దొరకదు.
అవును అవునండి, అందుకని అందుకని అలా చెప్తున్నాను.
నాలుగు ఎకరాల డెబ్బై సెంట్లు ఉంటుంది, ఐదు ఎకరాలు ఇరవై సెంట్లు ఉంటుంది. సరే మేడం గారు,
అందుకేనండి ఒకవేళ ఐదు ఉన్నా పర్వాలేదండి, ఆరున్నా పర్వాలేదు అంటున్నాం అందుకని.
ఓకే మేడం గారు. మీ పేరు మేడం?
మా మా ఆయన గారి పేరండి శ్రీను గారండి, వస్తారండి, ఫోన్ చేస్తారు.
శ్రీని. ఓకే శ్రీను గారు. ఈ మీది మీది ఏలూరా మేడం?
శ్రీను, మాది రావులపాలెం అండి.
Ravulapalem. Okay, thank you sir. Thank you madam గారు. రైట్.
అలాగే అండి.